హాయ్ అండి, నమస్తే. ఏదైనా పురుగు పట్టిన దానిని ఇలా జల్లెల్లో వేసుకొని జల్లించుకుంటాం, కానీ సైడ్లో మొత్తం కూడా పడుతుందండి. ఇలా పట్టింది కూడా కింద పడి వేస్టేజ్ అవుతుందండి. ఇలా వేస్టేజ్ కాకుండా ఉండాలంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని ఈ జల్లెడను అందులో పెట్టేసేయండి. మనకి చిన్నవి పెద్దవి ప్లాస్టిక్ కవర్లు ఎన్నో వస్తాయి కదా. ఆ తర్వాత మనం జల్లించుకోవాలనుకున్న పిండిని కానీ పురుగు పట్టిన దేనినైనా సరేనండి ఈ జల్లెడలో వేసుకొని ఇలా జల్లించుకోవాలి. అంతకుముందు నేను ఈ టిప్ని ఫాలో కాలేను కాబట్టే చూసారు కదండి, నాకు మళ్ళీ ఎక్స్ట్రా పని అనేది కూడా ఇలా ఉండిపోయింది. ఇలా డబుల్ డబుల్ పని చేసుకుంటూ పోతే టైం అనేది సేవ్ కాదండి. ఇలా ముందుగానే మనము కవర్లో జల్లెడ పట్టేసుకున్నాం అనుకోండి, కింద పడకుండా వేస్టేజ్ కాకుండా మన పని అనేది చాలా సులువుగా అయిపోతుంది, టైం కూడా మనకి సేవ్ అవుతుంది. ఇలా మనం పట్టిందంతా కూడా కవర్లోనే ఉంటుందండి. చూసారు కదండి, కింద పడిపోకుండా ఇలా నీట్గా మన పనిని చేసుకున్నాక కవర్తో సహా మనము ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇంట్లో మనకి షాపింగ్ మాల్ బ్యాగ్స్ ఎన్నో ఉంటాయండి. దాంట్లో నుంచి నేను ఇలా ఒక షాపింగ్ మాల్ బ్యాగ్ను తీసుకొని వీడియోలో చూపించిన మాదిరిగా కింది భాగాన ఇలా త్రీ హోల్స్ కానీ టూ హోల్స్ కానీ మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. ఇలాంటి హ్యాంగర్స్ ఉంటాయి కదండి, ఈ హ్యాంగర్స్కి నేను ఒక శారీని కాక మనం దీనిపైన రెండు మూడు శారీలైనా వేసుకోవచ్చండి. ఈ షాపింగ్ మాల్ బ్యాగ్లో నేను మామూలు శారీస్నే పెట్టి చూపించాను, కానీ పట్టు శారీస్ పెట్టుకున్నాం అనుకోండి, డస్ట్ కానీ కలర్ చేంజ్ కానీ అలాంటివి కాకుండా ఎన్ని సంవత్సరాలైనా నీట్గా ఉంటాయి. షాపింగ్ మాల్ బ్యాగ్ హోల్ చేసాం కదండి, దాంట్లో నుంచి ఈ హ్యాంగర్ని తీసి మనము బీరువాలో కానీ కబోర్డ్లో కానీ హ్యాంగర్కి వేసుకోవడం కానీ, లేదా మేకుకు వేసుకున్నాం అనుకోండి, పట్టు శారీస్ కానీ ఇలాంటి కాస్ట్లీ శారీస్ అనేవి దుమ్ము పడకుండా కలర్ కానీ స్టోన్స్ కానీ చేంజ్ కాకుండా ఇలా ఎన్ని రోజులైనా ఈజీగా పెట్టుకోవచ్చు. దానికి సంబంధించిన జ్యువెలర్స్ని కూడా నేను ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టేసుకొని ఈ హ్యాంగర్కే వేస్తానండి. ఇలా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు మనము ఈజీగా తీసుకోవడానికి కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ నేను మేకుకు వేసి చూపిస్తాను, చూశారు కదండి. గింత డస్ట్ కానీ కలర్ చేంజ్ కానీ ఎంబ్రాయిడింగ్ శారీస్ అనేవి స్టోన్స్ పోవటం కానీ అలాంటివి ఏవి కూడా జరగవు. బెడ్ పైన ఇలాంటి పిల్లోని వేసినప్పుడు దాని కవర్ అనేది కిందికి జారటం కానీ పిల్లలు ఆడుకున్నప్పుడు కవర్ని తీసేయటం కానీ జరుగుతాయి. ఇలా ముందుగానే మనము పిల్లో కవర్ని తీసుకొని పై భాగాన మధ్యలోకి చూసి బటన్ని కానీ లేదా హుక్స్ ఉంటాయి కదండి, దాన్నైనా కూడా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా వేస్ట్గా ఉన్న బటన్స్ని ఏదైనా తీసుకోవచ్చండి. ఇలా నేను సెంటర్లో చూసి స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. బటన్కి అపోజిట్లో మనము చిన్న హోల్ చేసుకొని ఇలా కాజా మాదిరిగా స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఈ పిల్లో కవర్లో పిల్లోని పెట్టేసిన తర్వాత మనము ఆ బటన్ని కూడా పెట్టేసేయాలి. చూసారు కదండి, మన ఇంట్లో ఉండే ఇలా ఏదైనా ఒక బటన్ని పిల్లో కవర్కి వేసామనుకోండి, పిల్లో అనేది బయటికి రాకుండా ఉంటుంది. పిల్లలు ఆడినా కానీ కింద పడ్డా కానీ పిల్లో కవర్ అనేది ఇలా సపరేట్ అనేది కాదు. ఈ పిల్లో కవర్కి మీరు కావాలంటే ఇలా రెండు బటన్స్ని కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా త్వరగా అయిపోతుందని ఒక బటన్ వేసుకున్నాను. పాతవి కానీ చినిగిపోయిన టవల్స్ కానీ నాప్కిన్స్ ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని వాడడం కానీ వీటిని కూడా మనము చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా కింది భాగాన కొద్దిగా మలుచుకొని స్టిచ్చింగ్ మాత్రం వేసుకోవాలండి, లేదా మీరు గ్లూ గమ్ముతోనైనా అతికించుకోవచ్చు. నేను ముందుగానే వేరే టవల్కి ఇలా చేత్తో స్టిచ్చింగ్ వేసానండి. ఇప్పుడు చూపిస్తున్నాను చూసారు కదండి, కొద్దిగా ఎక్కువ గ్యాప్ కానీ మధ్యలో తక్కువ గ్యాప్ కానీ ఇలా మీకు నచ్చిన విధంగా స్టిచ్చింగ్ మాత్రం వేసుకోవాలి. ఇలా బెడ్రూమ్లో మనకి ఎక్కడైనా సెల్ఫ్లు కానీ లేదా మన చేతికి అందే విధంగా లేనప్పుడు బెడ్ని కొద్దిగా ఓపెన్ చేసి ఆ తర్వాత మనము ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న టవల్ని వేసుకున్నాం అనుకోండి, మనము నైట్ పూట కావాల్సినవి కానీ ఎప్పుడు కావాల్సినవి అయినా సరే ఇలా ఈ టవల్లో వేసేసామనుకోండి, దీనికోసం మనము బెడ్ని దిగి వేరే దగ్గరికి వెళ్ళాల్సిన పని లేదు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఈజీగా తీసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా కొంచెం ఏజ్ పర్సన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ప్రతిసారి లేవాల్సిన పని లేకుండా ఇలా ఫోన్ని కానీ మనకి నైట్లో జండు బామ్ అలాంటి ట్యాబ్లెట్స్ అలా ఏవి కావాలంటే అవి ఈజీగా ఇలా బెడ్లోనే పెట్టేసుకోవచ్చు. బెడ్ పై నుంచి కూడా దిగకుండా ఇలా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఇలా నెయిల్ పాలిష్ వేసుకున్నాక చాలా రోజుల తర్వాత దీన్ని తీసేయాలనుకున్నాం అనుకోండి, నెయిల్ రిమూవ్ లేనప్పుడు మళ్ళీ నెయిల్ పాలిష్ని ఈ నెయిల్స్ పైన అప్లై చేసిన తర్వాత ఏదైనా కాటన్తో నెయిల్స్ పైన ఉన్న ఈ నెయిల్ పాలిష్ని తీసేసామనుకోండి, నెయిల్ రిమూవ్ అనేది అస్సలకే అవసరం లేదండి. ఇలా మనకి ఏదైనా అర్జెంట్ టైంలో నెయిల్ పాలిష్ని తీసేయాలంటే లేదా డబ్బులను సేవ్ చేసుకోవాలన్నా కూడా ఈ టిప్ అనేది యూజ్ అవుతుంది. సరుకులు తెచ్చుకున్నాక మిగిలిపోయిన సరుకులను ఇలా కవర్లో పెట్టేసామనుకోండి, పురుగు కానీ లేదా త్వరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. పాత లెగ్గిన్లు ఉంటాయి కదండి, ఇలా లెగ్ కాడ కట్ చేసినవి నేను ఇలా సరుకులకు వేసుకున్నామనుకోండి, పురుగు పట్టకుండా ఉంటుంది, అవి కింద పడకుండా ఇలా చాలా రోజుల పాటు మనము ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు. కిచెన్లో గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నైట్లో మనము ఇలా నిమ్మకాయను కట్ చేసి అందులో పెట్టేసామనుకోండి, బొద్దింకలు కానీ ఎలాంటి పురుగులు రాకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటుంది. వర్షాకాలంలో చలికాలంలో స్వెటర్ని యూజ్ చేస్తామండి. ప్రతిరోజు అయితే స్వెటర్ని వాష్ చేయలేం కదా.
ఇలా అప్పుడప్పుడు మనము కొద్దిగా పౌడర్ని వేసి దువ్వెనతో బాగా రఫ్ చేసామనుకోండి, ఈ స్వెటర్ నుంచి వచ్చే చెమట వాసన కానీ బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలాంటి స్వెటర్లు అనేవి త్వరగా ఆరవు కాబట్టి అప్పుడప్పుడు మనము ఇలా పౌడర్ని వేసామనుకోండి చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటుంది. బట్టలు వాష్ చేసే సోప్ ఉంటుంది కదండి, ఏదైనా సోప్ని తీసుకొని ఇలా గ్రేటర్తో సన్నగా తురుముకోండి. ఈ రిన్ సోప్ని నేను ఇలా కొద్దిగా మాత్రమే తురుముకున్నానండి. దీంట్లో మీరు వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏరియా లిక్విడ్ కొద్దిగా వేసుకొని మనము చిన్న చిన్న రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలండి. ఒకవేళ ఇది లూజ్గా అవుతే కొద్దిగా సోప్ని కలుపుకోవచ్చు. ఇలా ముందుగా బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాక వాష్రూమ్లో ఇలా పైన నీట్గానే క్లీన్ చేసుకుంటాం కానీ సైడ్లో అంత నీట్గా క్లీన్ కావండి, మరకలు అనేవి అలాగే ఉంటాయి. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎటువంటి లిక్విడ్లను యూజ్ చేసినా కూడా ఆ మరకలు అనేవి తొలగిపోలేవండి. నేనైతే ఇక్కడ కెమికల్స్ లాంటివి హార్పిక్ని యూజ్ చేయలేదు. నేను ఇక్కడ ఇంట్లో తయారు చేసుకున్న వాటితోటే క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు బకెట్లో కానీ జగ్గులో కానీ కొన్ని వాటర్ని వేసుకున్నాక మనం తయారు చేసుకున్న బాల్ ఉంది కదండి, దాన్ని ఒకటి మాత్రమే వేసి బాగా వాటర్లో కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఈ బాల్స్ని ఇప్పుడే తయారు చేసుకున్నాం కాబట్టి అంత త్వరగా గట్టిపడవండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట పెట్టుకున్న తర్వాత గట్టిపడతాయి. వీటిని ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకుంటే మనము తర్వాత ఎప్పుడైనా వాష్రూమ్ని క్లీన్ చేయాల్సి వస్తే ఈ ప్రాసెస్ అనేది ఏది ఉండదండి. త్వరగా ఒక బాల్ తోటి మనము వాష్రూమ్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వాటర్లో పూర్తిగా కరిగిన తర్వాత వాష్రూమ్లో ఈ వాటర్ని అంతా వేసి మనము బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ టైల్స్ కూడా చాలా జిడ్డుగా తయారైనవి అనుకోండి, ఈ వాటర్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనము ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్గా తయారవుతుంది. సైడ్లో కూడా ఎక్కడ గార పట్టిన మరకలు, జిడ్డు మరకలు కానీ లేకుండా ఇలా వాష్రూమ్ అనేది ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కొత్త దానిలా కనిపిస్తుంది. వాష్రూమ్ని క్లీన్ చేసుకోవాలంటే ప్రతిసారి హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోటే తక్కువ ఖర్చుతో మనము వాష్రూమ్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్ని క్లీన్ చేసుకున్నాక మీకు ఇలా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇంతకు ముందు ఉన్న మరకలు అనేవి అస్సలకే కనిపించవు. చూసారు కదండి, వాష్రూమ్ అనేది ఇలా నీట్గా ఉండాలంటే ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఈ టిప్స్ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.